ఫ్రెండ్స్, ముచ్చట ఏంటంటే మేము పొద్దున తొమ్మిది గంటలకు దొనూరు కాడికి కళ్ళు దాకా పోయినాం. మా గౌడు రమేష్ అన్నకు ఫోన్ చేసి పోయినాం. ఆడికి పోయే వరకు గౌడు రమేష్ అన్న లేడు. వేరేటోళ్ళు కళ్ళు తాగంగా నాలుకంతా ఇగ్గపోడే. డాక్టర్ చెప్పిండు ఎర్ర మందు బాగా తాగద్దు చెప్తే ఈ కళ్ళు దాకా పోయినాం తాటికల్లు. లాస్ట్కి అయితే ఫోన్ చేయంగా చేయంగా రమేష్ అన్న వచ్చిండు. మోకు పట్టుకొని ఈ కళ్ళు రొట్టు పట్టుకొని మీదికి ఎక్కుతుండు. ఇక మేమైతే అన్న జల్ది జల్ది ఎక్కు, మాకైతే ఒక ఇంతంత ఒక దమ్మాయి తంపు అని అన్నాం. ఈ రమేష్ అన్న అన్నాడు, ఏ మీకు ఎందుకు జల్ది జల్ది ఎక్కుతా అని ఎక్కుతుండు. మా పానం అంతా గుంజుతుంది, ఏం చేస్తాం. ఇక లాస్ట్కి అయితే రమేష్ అన్న ఎక్కిండు. అయినా తాటి చెట్టు మస్తు ఎక్కుతుండు గౌడన్న. లాస్ట్కి అయితే ఇక తాటి చెట్టు ఎక్కిండు. ఆ బొంగల కళ్ళు మొత్తం అంపుతుండు. అందులో బొంగల పోయంగా మా పానం అంతా నీళ్ళు అవుతుంది, ఎప్పుడు తాగుతాం ఎప్పుడు తాగుతాం అన్నట్టు. ఇంకొక బొంగ తీసిండు. ఆ కళ్ళు వెనుకున్న కుండలో పోసుకుంటుండు. ఇది ఈ కళ్ళు అయితే ఫ్రెండ్స్, ఇది పొద్దుటి కళ్ళు. పొద్దున తొమ్మిదింటికి అయితే మస్తు ఉంటుంది. తాగితే మాత్రం సమ్మగా ఉంటుంది కళ్ళు, తాటి కళ్ళు. ఈ అన్న వెంట వెంటనే ఆ గోళలు గీస్తుండు, ఎందుకంటే మళ్ళా బొంగలు పెడతాడు. మళ్ళీ సాయంత్రం చూత కొంచెం కళ్ళు అమ్ముతారు. ఇప్పుడు అంపిన కళ్ళు మళ్ళీ ఇప్పుడు బొంగలు పెడితే మళ్ళీ సాయంత్రం వరకు సుతా కొంచెం కళ్ళు తీసుకోవచ్చు మనం. ఇక మా ఎంబడి వచ్చిన గంగాధర్ అన్న అయితే ఏమయ్యా కానీ కానీ అని రమేష్ అన్న ఎగరత పెడుతుండు. లాస్ట్కి అయితే ఈ పక్క ఈ సుత రెండు లొట్లు ఉండే, అవి సుత అంపిండు. ఇక వీటిని గొర్రెలను గీసిండు. కావాల్సితే సాయంత్రం సుత వస్తా మీకు రాండి అని చెప్పిండు రమేష్ అన్న. చూడండి ఫ్రెండ్స్, నురుగు ఎట్లా వస్తుందో కళ్ళు. రమేష్ అన్న మళ్ళా రిటర్న్ లొట్లు పెడుతుండు.
ఇక లాస్ట్కి అయితే రమేష్ అన్న దిగుతుండు. ఇక అన్న దిగుతుంటే పానం అంతా కొట్టుకుండు, కళ్ళు ఎప్పుడు పోతాడో ఎప్పుడు పోతాడో అని. ఇక రమేష్ అన్న జల్ది దిగే దిగే అంటే ఆగురి ఒక రెండు నిమిషాలు ఇక వస్తున్నా అని అన్నాడు. తాటికల్లు మాత్రం మంచిగా ఉన్నది ఫ్రెండ్స్. చూడండి ఎంత నూరు వెళ్తుందో అది. ఇక లాస్ట్కి అయితే మా గంగాధారి బుర్ర పట్టిండు, మన కందుల రమేష్ అన్న కళ్ళు పోతుండు. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు సుధా తాటికల్లు తాగేటోళ్ళు అయితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.